నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దేశానికి పర్యాటక రంగం ఇప్పుడిప్పుడే ఊపందుకుంటుందన్నమాట. ఎందుకంటే చమురేతర ఆదాయాన్ని సృష్టించుకోకపోతే కువైట్ దేశానికి రాబోయే కాలంలో ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పేసి కువైట్ ప్రభుత్వం గ్రహించింది. దీనికి సాధారణంగా మనం చూసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో మనం చూసుకుంటే అరేబియన్ కప్ అయితే కువైట్లో జరగడం జరిగింది. అప్పుడు లక్షల మంది పర్యాటకులు కువైట్కు వచ్చిన తర్వాత ఆ ఆదాయం చూసి కువైట్ ప్రభుత్వం కూడా షాక్ అయిందన్నమాట. పర్యాటక రంగంలో ఇంత ఆదాయం ఉంటుందా, చమురు రంగంలో కూడా ఇంత ఆదాయం ఉండదని గుర్తించడంతో పర్యాటక రంగం వైపు అడుగు వేసింది. తాజా నివేదిక ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో పర్యాటకులను అత్యంత ఆకర్షణీయమైన అరబ్ దేశాలలో కువైట్ ఏడవ స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా నలభై తొమ్మిదవ స్థానంలో ఉంది. కువైట్ దేశాన్ని రెండు వేల ఇరవై ఐదులో సందర్శించిన సందర్శకుల సంఖ్య ఎనిమిది పాయింట్ ఐదు ఆరు మిలియన్లకు చేరుకుంది. అంటే దాదాపు ఎనభై ఐదు లక్షల మంది కువైట్ దేశాన్ని సందర్శించారని చెప్పి తాజా నివేదిక తెలిపింది. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి కువైట్ దేశంలో పర్యాటక రంగం సుమారు ఒకటి పాయింట్ ఒకటి మూడు బిలియన్ డాలర్లకు ఆ యొక్క పెట్టుబడులు పెరుగుతాయని చెప్పేసి తెలపడం జరిగింది. గ్లోబల్ సర్వీసెస్ మార్కెట్ పరిశోధన ప్రకారం, స్కాట్ ఇంటర్నేషనల్ ప్లాట్ఫామ్ ప్రకారం రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి కువైట్ ఫుడ్ సర్వీసెస్ మార్కెట్ ఆదాయం ఎనిమిది పాయింట్ నాలుగు శాతం వార్షిక వృద్ధి రేటుతో నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది బిలియన్ డాలర్లకు పెరుగుతుందని చెప్పేసి అంచనాలు సూచిస్తూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.